Hi guys, this is Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel hayaangardens. ఈరోజు మనము నా పేరు అంజన్ రెడ్డి, రజనీకాంత్ రెడ్డి.
రజనీకాంత్ రెడ్డి.
సో మన వినుకొండ దగ్గర ఉన్నాడు, ఫోన్ చేశాడు కానీ నాకు నెంబర్ దొరకలేదు.
కొట్టల.
సో అందుకే నేను మంచి చెట్లు మామూలుగా రాగిడి పొలము. సో ఇది బ్యాక్ సైడ్ టు అనంతపురం అనమాట. ఈ కొట్టాలపల్లి అంటే పత్తి రోడ్డుకు వస్తుంది పొలం కూడా. సో తాడిపత్రి రోడ్డుకి ఈ మధ్య మొన్న బ్రిడ్జ్ ఇష్యూ ఉన్నప్పుడు ఇట్లా వచ్చేవాళ్ళు అనమాట చాలామంది. సో నేను ఎప్పుడు చూడలే ఇక్కడ లోపల blacksoil ఉంటుందని. సో ఇక్కడ 50 అడుగులు 150 ఫీట్లో వాటర్ ఉన్నాయి. దీంట్లో ఏంటంటే నేను చూసిన TDS ఎక్కువ ఉందన్నమాట, 650 వరకు ఉంది. pH level ఏం మళ్ళీ 7 ఉంది, ఈక్వల్గా ఉంది. సో TDS ఒకటి చెక్ చేసుకోవాలా కొంచెం, నేను దానికి చెప్తా ఉన్నా. సో అది దానిమ్మ చెట్లు అయితే కానీ బాగున్నాయి. ఇంకా ఈ కాలం మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఎండ ఎక్కువ అయ్యే కొద్దీ మనకు బంక్ ఎక్కువ ఉంటుంది, జీడ, పేను బంక ఇవన్నీ ఎక్కువ ఉంటాయి అనమాట. అపిడ్స్, ట్రిప్స్, మైట్లు అంటే రెక్కల పురుగులు అనేటివి ఈ కాలం తగ్గట్టు, మన కాలాన్ని తగ్గట్టు రోగాలు, తెగుళ్ళు, పురుగులు ఉంటాయి. సో దాన్ని బట్టి ఇంకా ఆటోమేటిక్గా ఇవి ఈ టైంలో ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ చూడండి, కొన్ని చెట్లు ఈయన సింగిల్ స్టెమ్ పెట్టారు. సింగిల్ స్టెమ్ ఉన్నవి ఎంత లావు అయినాయి చూడండి చెట్టు. ఇగో సింగిల్ స్టెమ్ ఇది. కానీ దీంట్లో రిస్క్ ఏంటంటే ఈ స్టెమ్ బోరర్ ఫ్రూట్ ఎక్కువ కొడుతుంది అనమాట. ఏమైనా విల్ట్ పడినా కూడా చాలా తొందరగా లాస్ అవ్వడానికి కష్టం ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఇది కొంచెం పెద్ద చెట్లు కానీ సింగిల్ స్టెమ్ లేదు కదా, అందుకు కొంచెం ఎక్కువ 3 కొమ్మలు ఉండేసరికి ఒకటే 3 కొమ్మలకి ఇవ్వాలి కదా చెట్టు. సో అందుకు కొంచెం చిన్నగా ఉన్నాయి. సింగిల్ స్టెమ్ ఉండేది ఎంతలా ఉంది ఇక్కడే అర్థమవుతుంది. బాగున్నాయి చెట్లు అయితే. సో ఈ మధ్య అదే ఆయన చెప్తున్నది ఏంటంటే మా వాటర్ సోట్ తీసేవాళ్ళము, ఇప్పుడు కొంత వాటర్ బాగా పెట్టేసరికి రాగిడి కదా తొందరగా డ్రై అవ్వదు.
అవునవును, డ్రై కాక అవి కూడా ఎక్కువ, ఇగుర్లు కూడా ఎక్కువ వస్తాయి.
నీకు అదే డ్రై కాకనే నీకు వాటర్ ఇగుర్లు వాటర్ సోర్స్ ఎక్కువ వస్తాయి చూడు, ఎన్ని ఎన్ని ఉన్నాయి.
అవునవును
ఇక తీసేసి నీడు కూడా చూడు, ఏమైనా చెట్టు పెరిగినట్లు పెరిగినాయి. మనకేంటంటే విల్ట్ సమస్య ఎక్కువ ఉంటుంది అన్న రాగిట్లో.
అవునవును అవునవును
అరే విల్ట్ బ్లైట్ వస్తే కూడా వదలదు, విల్ట్ కూడా అంతే.
అవునవును.
ఈ తేమ ఎక్కువ పట్టుకుంటుంది, అందుకే
బ్లైట్ కూడా మొన్న ఒకసారి అక్కడ ఎక్కడో 2-3 ఆకుల మీద కనపడి ఉంటే.
మామూలుని బట్టి మూవ్ అవుతుంటుంది అన్న, జాగ్రత్తగా చేసుకోండి.
అవును.
ఏ జాబ్ అయినా మొత్తం ఇక్కడ కంప్లీట్. ఇక్కడ మ్యారేజ్ అయిందా?
లేదు, అంతా అంతా agriculture. లేదు లేదు, ఇంకా లేదు.
ఎంత ఏజ్?
27.
అప్పుడే తొందరగానే వ్యవసాయంలోకి దొక్కున్నావు.
అంటే నేను ఇప్పుడు వ్యవసాయానికి వచ్చి కూడా 10 years అవుతుంది.
మా ఓహో అవునా, కంప్లీట్గా ఇంకా ఎక్కడ చదివారు ఏమన్నా?
అవును అవునవును. అంత అన్న ఇక్కడే అనంతపూర్లోనే అంతా.
ఓకే, బాగున్నాయి చెట్లు అయితే.
అవును,
ఎన్ని చెట్లు? 700 చెట్ల?
700 చెట్లు ఉన్నాయి.
700 చెట్లు. అది కూడా ఇంటి వెనకే ఉంది కాబట్టి మీకు బాగుంటుంది చూసుకోవడానికి కూడా.
అవునవును, ఇక్కడేను ఇంకా అక్కడ చిన్న చెట్లు.
ఏమైనా దొంగతనాలు ఏం జరగవా ఈడ?
ఇక్కడేం ప్రజెంట్ అయితే ఏం లేవు ఇప్పటికైతే.
తర్వాత ఏమైనా ఒక 2 సీసీ కెమెరాలు సోలార్ బిగించుకుంటే ఎడ్జెస్లో
అవునవును, అది ఫెన్సింగ్ కూడా ఆ సైడ్ వేద్దామని అనుకున్నాము ప్రజెంట్.
సరిపోతుంది.
ఇప్పుడు మనము చెట్లు క్రాప్లు పోయే టైంకి.
ఇది బాగుంది తోట కూడా. చెట్లు లైట్గా ఇప్పుడు ఇంకా బెట్ట పెట్టేసేటట్లు ఉంటే కన్నా తొందరగా మెచ్యూర్ కావాలంటే కన్నా 4 స్ప్రేలు ఉంటాయి, 0 2 34 బోరాన్ కలుపుకొని అవి స్ప్రే చేసుకో.
అవును. ఓకే
దాంతోపాటు స్టెమ్ పెయింటింగ్ చేసుకో.
ఓకే.
ఇంకోటి ఒకసారి జీడ కొట్టి కొట్టు, ఎందుకంటే ఈ ఆకులు కూడా కొంచెం ఎక్కువ ఉంది జీడ.
అవును అవునవును.
అది దానికి కానీ క్యాప్ కార్డిస్ కానీ సింజెంటా వాళ్ళది అది 400 రూపీస్ పడుతుంది.
ఓకే
50 గ్రామ్స్ ఒక ఎకరాకి 400 గ్రామ్స్ చాలు.
ఓకే.
సారీ 50 గ్రామ్స్ చాలు. అది కొట్టండి కొంచెం. నేను నిన్న చూసిన తోట కూడా అదే, నిన్న ఈరోజు అప్లోడ్ చేశాను వీడియో సూరప్పగలది.
అవునవును అది
చాలా ఎక్సలెంట్గా అసలు నీకు రెండేళ్ళకి ఇంతుంటే నేలకి ఇంత ఎత్తున్నాయి ఇప్పుడు చెట్లు.
అవునవునవును అది నేను ప్రజెంట్ ఆ వీడియో చూస్తున్నట్టుగానే మీరు ఇంకా ఫోన్ చేద్దామని ఒకసారి చేసినాను అదే.
అదే నాకైతే చాలా సంతోషం అనిపించింది ఆ వీడియో చూసి. ఆ మనిషి తోటలోకి వెళ్ళినప్పుడు రోజు అంటే ఓ 4 మంత్స్ నుంచి అంటుంటాడు, నువ్వు రోజు వస్తానంటావు సార్ రావు రావు అని.
అవును. ఆహా.
పక్కనే కదా, ఇంకా పంటకు లేదని వెళ్ళలేదు.
అవునవును.
ఇప్పుడు నిన్న వెళ్తే అట్లా చూసాను అనమాట.
ఆ, ఆ.
చెట్లు బాగున్నాయన్న. రొంత అంటే పైన పూలు అంతా తీసేసుకుంటే ఏ అంటు మొక్కలు అయినట్టున్నాయి.
ఓకే అన్న జైనేనా?
జైనేనా మరి?
టిష్యూ కల్చరేనా?
అవునా? ఏం మరి నేను ఇంకా బాగుంటాయి ఇవి నలుపు.
అది 40 నేను 2-3 సార్లు మీ వీడియోలు చూసినాను అనుకున్నా కానీ మా సైడ్ అంతా పెట్టిన వాళ్ళందరూ ఇప్పుడు అన్నీ జైన్ పెట్టినా అన్నీ ఇట్లే ఉన్నాయన్న.
బాగా చాలా నలుపు ఉంటాయన్న.
మనతో పాటే వాళ్ళు ఒకటే లోన్లోనే.
ఏం లేకుంటే నువ్వు మామూలుగా కొంచెం అదే మెయింటెనెన్స్ పెట్టినా అన్నావు కదా, ఆకులు కొంత నల్లి నాకుతున్నట్టుంది.
అవును అవును, అదే నీళ్ళు బంద్ చేసినాము నేను ప్రజెంట్ అయితే.
అదే అది ఈ చెప్పన్నా.
కాకపోతే కలర్ ఇష్యూ అయితే కొద్దిగా డౌన్ తక్కువ ఉంది
మామూలు లేదు. నేను నాకేంటంటే కొమ్మ చూసినా తెలుస్తుంది కానీ కొమ్మ అయితే ఇది సాగుపోతుంది, పోయింది ఆల్రెడీ కొంచెం.
మా. అవును
కానీ నాకు ఇంకా అంత పోయినట్టు అనిపించలేదు.
అవునవును అవునవును.
మామూలుగా జైన్లో ఏంటంటే తాటు ఊడిపోతుంటుంది అన్న బుడం దగ్గర.
అవును
ఒక 2-3 ఏళ్ళ తర్వాత అంతా బుడం మీద ఉండే తాటంతా వెళ్ళిపోతుంది. ఈ టిష్యూ కల్చర్లో అదే నేను చూసిండేది.
అవును.
సో దానికోసమే ఎక్కువ అటాక్ ఉంటాయి అన్నమాట విల్ట్ దీని మీద.
అవునవును. అదే టిష్యూ కల్చరే పెట్టినాం పెట్టేకైతే అవే బాగుంటాయి అనేసి అప్పుడు ఏదో అడిగితే అప్పుడు అవే చెప్పింది.
ఏంటే వస్తే తెగుళ్ళు వస్తే ప్రాబ్లము, తెగులు రానంత వరకు నువ్వు హీరో అన్న.
అవును అవును
తెగుళ్ళు వస్తేనే ప్రాబ్లం, దీనితో తట్టుకోలేవు అనమాట. మామూలు మనం కదా టెస్ట్ బేబీ ఉన్నట్టు ఉంటుంది ఇది కూడా.
అవును అవునవును. అదే రిస్క్ ఇక్కడ ఈ మధ్య అన్న 14-8 అన్న.
అది ఎంత పెట్టావు డిస్టెన్స్? 14.8. ఇదైతే కాంది, ఎందుకంటే నీకు మందు కొట్టుకోవడానికి కూడా.
14-8.
ఇంకోటి ఎందుకంటే ఈస్ట్ వెస్ట్ డైరెక్షన్లో ఉంది కాబట్టి నీకు గాలి ప్రాబ్లం ఉండదు, ఒకటే సైడే నూకదు.
అవును అవునవును.
ఏదైనా ఉన్నా నీకు ఒక సైడ్.
అవును.
సో అదే మామూలు ఈస్ట్ వెస్ట్ అయితే కన్నా ఏదో ఒక సైడ్ అయినా స్ప్రే చేయొచ్చు.
అంటే మార్నింగ్ దగ్గరే కాబట్టి మాకు ఇంటి దగ్గర కాబట్టి మార్నింగ్ టైం కొట్టేస్తాం అన్న
మామూలు మార్నింగ్ కన్నా సాయంత్రం చేయి, ఎక్కువసేపు ఉంటుంది చెట్టుకి.
అవును. ఆహా. అవును, నైట్ టైం అంతా కూలింగ్ టైం కదా.
సాయంత్రం నా కూలింగ్ ఉంటుంది, చెట్టు బాగా తీసుకుంటుంది అనమాట.
అవును.
అది గుర్తుపెట్టుకో. ఈ దీని దెబ్బకు సుమారు కాయలు పీకుతుంది ఇవతల పక్క చుట్టూ, ఏ ఉడతలు ఎక్కువ ఉంటాయి.
ఒకటి ఉంది అన్న, దీన్ని పీకబుద్ధి కాలే అట్లే పెట్టేసినాము.
అయినా కూడా చాలా ఇబ్బంది. యాప చెట్లు ఉంటేనే ఒక 100 యాప చెట్లు ఉన్నాయి నా తోటలో.
అవునవునులే.
ఇప్పుడు కాంట్రాక్ట్ ఇద్దాం అనుకుంటున్నా ఎవరికన్నా తీసేయమని చెప్పి, ఎందుకంటే ఆ నష్టాన్ని భరించలేకున్నా అన్న దానిమ్మ.
అవునా? అవునులే. అవునవును.
ఈ ఉడతలు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే చుట్టూ కొంచెం మనకు కనిపించకపోతే దొంగతనాలు ఎక్కువ ఉంటుంది.
అవునవును.
చూడు ఊరిని పెరిగింది, ఏం చేస్తాం.
అవునవును వంగిపోతుంది. అవును అవునవును.
అదే అడ్డం పెరిగింది చూడు. అసలు మనకి ఇట్లా ఇవే ఇట్లా అడ్డ కొమ్మలు, ఈ నీరు కొమ్మలు ఉండకూడదు. ఈ వాటర్ చుట్టూ వెళ్ళిపోతాయి ఇంక పంటలు.
అదే.
Okay guys, please subscribe my channel hayaangardens.